సమ్మక్క సారలమ్మ జాతర వెళ్దాం రండి. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామం. చూడండి, జన సముద్రం అంటే భక్త జన సముద్రం. జంపన్న వాగు, జంపన్న వాగుకు చాలా ప్రాముఖ్యత ఉంది. అంతకుముందు ఈ వాగును సంపంగి వాగు అని పిలిచేవారు. మరి సంపంగి వాగు అని ఎందుకు పిలిచారంటే దానికి చె- చెప్పుకుందాం. ముందు మనకి జంపన్న అందులోనే ఆయన ప్రాణత్యాగం చేయడంతో సంపంగి వాగు జంపన్న వాగుగా పిలువబడుతుంది. మరి అంతటి అద్భుతమైన వీర వనితలు, వీర నారులు, వనదేవతలు, వనదేవతలను చూడండి. వాళ్ళని కళ్ళతో మనం దర్శించుకుంటే మన జన్మ ధన్యం. కోరిన కోరికలు ఎంతటి అద్భుతాలు జరుగుతాయి వారి వారి జీవితాలలో, మన జీవితాలలో అంతటి ఆనందమైన మహిమలు. మరి అట్లాంటి సమ్మక్క సారలక్క, సమ్మక్క వనదేవత, ఆమె మనకి మా కోయ దొరలు వేటకు పోయి వస్తుండగా పులులు కాపలా కాస్తున్నాయట సమ్మక్క తల్లికి. పులులన్నీ చుట్టుండి కాపలా కాస్తుండగా కోయ దొరలకు దొరికిందట. అప్పుడు ఆ తల్లిని తీసుకొచ్చుకొని అపురూపంగా పెంచుకున్నారు. పెంచుకొని అప్పుడు మాఘ శుద్ధ పౌర్ణమి రోజు అమ్మ దొరకడంతో అమ్మవారికి మా వివాహం చేసిండ్రన్నమాట. ఆ మాఘశుద్ధ పౌర్ణమే మనకిప్పుడు జాతరగా పరిగణింపబడుతుంది. మరి అప్పుడు అంతటి త్యాగమూర్తులు ఎంత ప్రజల కోసం ఎంత చేసిన వీరనారులని చెప్పుకోవచ్చు. దేవాన దేవతలు, వారు దేవతలు. వారిని మనం ఈ విధంగా వనదేవతలను ఇంత తృప్తిగా పూజించుకుంటాము. మనం ఎక్కడి నుండి ఎక్కడి నుండి చూడండి ఆనందంతో అలసట లేకుండా అద్భుతంగా వారికి ఎదురుచూపులు చూస్తుంటాము వారి కోసం. మరి సమ్మక్క సారలమ్మ వారి జీవితం కోసం తెలుసుకోవాలంటే మాత్రం సారలమ్మ, సమ్మక్కకి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం ఉన్నారు. ముగ్గురు సంతానం కూడా ఈ ముగ్గురితో పాటు సమ్మక్క భర్త, వీళ్ళందరూ కూడా వారితో రాజులతో పోటీ పోటీన యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు ఆ విషయం మన సమ్మక్కకు తెలిసి ఆమె మన చిలకల గుట్ట వైపు వెళుతూ ఆమె కూడా అదృశ్యమైపోయింది అన్నట్టు. అంటే ఇంకా ఆమె కనిపించలే. అదే చోట కుంకుమ కుంకుమ బరిడి అంటే పసుపు కుంకుమ బరిడిల్లో దర్శనమిచ్చింది మనకి. ఎవరైతే వారిని యుద్ధంలో ఓడించారో, చంపారో వారే మళ్ళీ దేవతలను పూజించారు. వారు దే వీరు దేవతలను తెలుసుకున్నారన్నమాట. అంతటి గొప్ప చరిత్ర. అందుకని తప్పకుండా భక్తులారా మనస్ఫూర్తిగా మొక్కుకోండి. మన వీడియో.